శ్రీ గురుభ్యో నమః. మనం వృషభరాశి గురించి నేడు మాట్లాడుకుందాం. ఏప్రిల్ 20 నుంచి మే 20 వరకు పుట్టిన వారంతా వృషభ రాశిలోకి వస్తారు. మొట్టమొదటిగా ఈ వృషభ రాశి వారు అనగా మనకు గుర్తు వచ్చేది మొండితనం. వాళ్ళు చాలా బలవంతులుగా ఉంటారు. వాళ్ళకి ఏదైనా విషయం నచ్చితే దాన్ని వాళ్ళకి నచ్చినట్టే చేస్తారు. వీళ్ళకి సెక్యూరిటీ, స్టెబిలిటీ చాలా అవసరం. అందుకే వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ అంటే చాలా ఇంపార్టెంట్. వీళ్ళ మొండితనం వలన వీళ్ళు అవతలి వాళ్ళకి చాలా అహంకారులుగా కనిపిస్తారు. వీళ్ళకి మ్యూజిక్, బుక్స్ చదవడం చాలా ఇష్టం. వీళ్ళు ఎక్కువగా మాట్లాడరు. వీళ్ళు ఎవరైనా ఇష్టపడితే వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు. వీళ్ళు ఫుడ్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. వీళ్ళు ఏదైనా బాధలో ఉంటే అప్పుడు ఎక్కువ ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. దానితో అధిక బరువుకు కూడా గురవుతారు. దానితో హెల్త్ ఇష్యూస్ కూడా వీరికి ఎక్కువగానే వస్తాయి. వీళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా బయటికి చెప్పరు, అలానే భరిస్తూ ఉంటారు. వీళ్ళకి ఫ్యామిలీ చాలా ఇంపార్టెంట్. వీళ్ళు జనరల్గా కోల్డ్, కాఫ్, ఓవర్ ఈటింగ్తో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఏ ఏ మగవాళ్ళు అయితే వృషభ రాశిలో ఉంటారో వాళ్ళను పెళ్లి చేసుకోవడం అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని పెళ్లి చేసుకోవడం లాంటిది. ఏదైనా రిలేషన్లోకి వెళ్ళాలి అంటే చాలా ఆలోచిస్తారు. ఒకసారి ఆ రిలేషన్లోకి వెళ్ళారు అంటే మళ్ళీ బయటికి రావడం చాలా కష్టం. అందువల్ల వీళ్ళు రిలేషన్ గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఫ్యామిలీ కంఫర్ట్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. ఎక్కువ సాక్రిఫైస్ చేస్తారు. వీళ్ళు వాళ్ళ పార్ట్నర్స్తో చాలా లోయల్గా ఉంటారు. వీళ్ళ పార్ట్నర్ ఏదైనా మోసం చేసినా వీళ్ళు కామ్గా ఉంటారు. ఆ విధంగా వృషభ రాశి వారు తమ పార్ట్నర్తో ఉంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి వృషభ రాశి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ వార్తలు. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.